ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. కార్తీక పురాణము నా ఇరవై నాలుగవ అధ్యాయము. అంబరీషుని ద్వాదశీ వ్రతము. అత్రిమహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపుము. గంగా, గోదావరి మొదలగు స్నను నదులలో స్నానము చేసినందువలనను, సూర్యచంద్రగ్రహణ సమయములందు స్నానాదులనరించినను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపడి. కార్తీక మాస వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికిని అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే వేయి రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానమెట్లో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలేను. దీనికొక ఇతిహాసము కలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడవై ఆలకింపుమని ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశీ వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండెడివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా నుండెను. అందుచే ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదల్చి సిద్ధముగా నుండెను. అదే సమయమున అచ్చటకు కోపస్వభావుడగు దూర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలేను కాన తొందరగా స్నానమునకేగిరమ్మనమని కోరెను. దుర్వాసుడందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెడలెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లనుకొనెను: ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నద నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనమును పెట్టకపోవుట మహాపాపము.
అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితినా ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఆ ముని మహాకోప స్వభావము కలవాడు. ఆయన రాకుండగా నేను భుజించిన నన్ను శపించును. నాకేమియూ తోచకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడనగుదును. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు, భోజనం చేసిన దూర్వాసునకు కోపం వచ్చును. అదీను కాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములను నశించును. దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి ఘడియలలో భోజనం చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి యగుటం చేసి నేను కటిక ఉపవాసము ఉంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి ఘడియలు ఉన్నవి. ద్వాదశి ఘడియలలోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని విచ్చేసిరి. ఆ ముని మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించి తిని. అందులకాయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి ఘడియలు దాటిపోవుచున్నది. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి ఘడియలలో భుజింపవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి మునివచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెంటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసినదని కోరెను. అంతటా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకొని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్భకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధానన్నమును వచనము గావించి దేహేంద్రియాలకు శక్తి నొసంగుచున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తాపమును చల్లార్చవలెనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగచేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుడు అందరూ సదా పూజింపవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనమిడుదునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడును మహాతపశ్శాలియు సదాచార సంపన్నుడును అయిన దూర్వాస మహామునిని భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణం కలుగును. దూర్వాసునంతటి వానిని అవమానమనరించిన పాపము సంప్రాప్తమగును అని విశదపరిచిరి. చతుర్వింశోధ్యాయము ఇరవై నాలుగో పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.
ఇంతకు ముందు వీడియోలో చెప్పాము కదా, నెక్స్ట్ వీడియోలో మానసాదేవి గురించి చెప్పుకుందామని. ఇప్పుడు అసలు ఆ మానసాదేవి ఎవరు, ఆమె కథ ఏంటి అన్నది తెలుసుకుందాం. మానసాదేవి కథ. నారద, ఇప్పుడింక మానసాదేవి కథ చెబుతాను విను. పూర్వం ఒకప్పుడు భూలోకంలో మానవులంతా సర్పభయాక్రాంతులయ్యారు. మహామునీశ్వరుడు కశ్యపుని శరణు వేడారు. ఆయన తన తండ్రి బ్రహ్మదేవుడి సహాయంతో వేదాల నుంచి బీజాక్షరాలను ఏరి మంత్రాలు సృష్టించాడు. వాటికి అధిష్టాన దేవతగా చతుర్ముఖుడు మానసాదేవిని సృష్టించాడు. ఆవిడ సద్యోయవ్వనం పొంది శివుడి మందిరానికి వెళ్ళింది. భక్తితో పూజించి శంకరుణ్ణి స్తుతించింది. వెయ్యి దివ్య సంవత్సరాలు సేవలు చేసింది. శివుడు అసలే అసుతోషుడు కదా, వెంటనే సంతోషించే బోలాశంకరుడు అన్నమాట. మానసకు మహాజ్ఞానం ఉపదేశించి సామవేదం అభ్యసింపచేశాడు. లక్ష్మీమాయ కామ బీజాక్షరాలతో కృష్ణాయ స్వాహ అనే మంత్రరాజ్యాన్ని ఉపదేశించాడు. పూజా పునశ్చర్యాదుల్ని చెప్పాడు. పుష్కర క్షేత్రానికి వెళ్ళి తపస్సు చేయమని ఆజ్ఞాపించాడు. మానసాదేవి మూడు యుగాలు నిష్టగా తపస్సు చేసింది. శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. సకల జన పూజితవు అవుతావని వరం ఇచ్చాడు. ప్రథమ పూజ తానే చేశాడు. రెండవ పూజ శంకరుడు చేశారు. అటుపైన కశ్యపుడు, దేవతలు, మునులు, మానవ మనువులు, నాగజాతివారు, మానవజాతివారు అందరూ పూజించారు. త్రిలోకవందిత అయ్యింది. కశ్యప ప్రజాపతి జరత్కారు మునీంద్రుడికి ఈ మానసాదేవిని కన్యాదానం చేశాడు. ఆయాచితంగా లభించిందని బ్రాహ్మణుడి ఆజ్ఞ అని ఆ మునీంద్రుడు కాదనకుండా స్వీకరించాడు. ఇద్దరికీ వివాహం జరిపించి కశ్యపుడు తపస్సులకు వెళ్ళిపోయాడు. ఒకనాడు పుష్కర క్షేత్రంలో మర్రి చెట్టు నీడలో పరమనైష్ఠికుడు జగత్కారువు తన మనసాదేవి ఒడిలో తల ఆంచి నిద్రాదేవిని ఆవాహన చేసుకొని గాఢంగా నిద్రపోయాడు. కొంతసేపటికి సూర్యుడు అస్తమించబోయాడు. సాయం సంధ్యా సమయం సమీపించింది. ఇప్పుడు లేచి సంధ్యావందనం చెయ్యకపోతే తన భర్తకు ధర్మలోపం వస్తుందే ఎలాగా అని మానసాదేవి కలవలపడింది. బ్రాహ్మణుడికి ప్రాతఃసాయం సంధ్యావందనాలు నిత్య విధులు. ఇవి చెయ్యకపోతే బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంటుంది. ఇక కర్మాచరణకు పనికిరాడు, అశుచి అయిపోతాడు అని వేదం చెబుతుంది. మానసాదేవికి ఇవన్నీ జ్ఞాపకం వచ్చాయి. భర్తను బ్రహ్మహత్యా మహాపాతికిని చెయ్యకు చెయ్యడం కన్నా నిద్రాభంగం కలిగించిన పాపానికి తాను ఒడిగట్టడమే మేలు అనుకున్నది. అనుకోవటమేమిటి, జగత్కారువును నిద్రలేపింది. ఆ మహానుభావుడు తాడి చెట్టంత ఎత్తున అలిగాడు. సాధ్వి, ఆదమరిచి సుఖంగా నిద్రపోతున్నాను, ఎందుకని నిద్రాభంగం కలిగించావు? భర్తకు అపకారం చేస్తే నోములు, వ్రతాలు, దాన ధర్మాలు అన్నీ నిష్ఫలమవుతాయని తెలియదా?
భర్తను పూజిస్తే శ్రీకృష్ణ పరమాత్మను పూజించినట్లే అన్నారు పెద్దలు. పతివ్రతా వ్రతం కోసమే స్త్రీలకు భర్త రూపంలో శ్రీహరి స్వయంగా లభించేది. స్త్రీలు చేసే దాన ధర్మ యజ్ఞ తీర్థ స్నాన వ్రత తపో దేవపూజ సత్య ఉపవాసాధికాలు అన్నీ కలిపిన పతిసేవా ఫలంలో పదహారవ వంతికి సాటిరావు. భారతదేశంలో పతిసేవాపరాయణగా జన్మ గడిపిన ఇల్లాలు భర్తతో సహా వైకుంఠానికి బ్రహ్మలోకానికి చేరుకుంటుంది. అప్రియం చేసిన పలికిన కుంభీపాకంలో అచంద్రార్కం నరకయాతనలు పడుతుంది. మరుజన్మలో పతి పుత్రరహితగా నీచపడుతుంది. జగత్కారుడి కోపం చూసి మానసాదేవి గడగడలాడింది. మాట పెగలలేదు. స్వామి, సంధ్యాలోప భయంతో నిద్రలేపాను. దుష్టిరాలిని క్షమించు. శృంగార ఆహార నిద్రాభంగాలు చేసిన వారు కాలసూత్ర నరకానికి పోతారని తెలుసు. అయినా సాహసించాను. శాంతించు అని వేడుకొంది. పాదాలపై పడి వలవలా విలపించింది. అయినా జగత్కారుడు శాంతించలేదు. శపిస్తాను అంటూ కమండలూదకం చేతిలో పోసుకోబోయాడు. సూర్యభగవానుడు సంధ్యాదేవి సహితుడై ప్రత్యక్షమయ్యాడు. వినయంగాను భయం భయంగానూ పలికాడు. మునీంద్ర, సూర్యాస్త సమయం చూసి ధర్మలోప భయంతో నిన్ను నిద్రలేపింది ఈ సాధ్వి. నీ సుఖాన్ని పాడు చేద్దామనే ఉద్దేశంతో కాదు కనుక క్షమించు, శపించకు. ఆమె పక్షాన నేను శరణు వేడుతున్నాను. బ్రాహ్మణుల హృదయం వెన్నలాగా ఉంటుందిట. వారి కోపం క్షణికమట. ఆ క్షణంలోనే జగత్తును భస్మం చేసేయగలరట. మళ్లీ సృష్టించనూగలరట. బ్రాహ్మణుడి కన్నా తేజస్వి లేడంటారు. నువ్వు బ్రహ్మదేవుడి వంశంలో పుట్టిన బ్రాహ్మణుడివి. బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్నవాడివి. నువ్వే క్రోధ వివసుడవైతే ఎలాగా? శాంతించు. శాంతి శాంతించి శ్రీకృష్ణ పరమాత్మను ఉపాసించు. సూర్యుడి ప్రబోధంతో జరత్కారువు కోపం చల్లారింది. శాంతించాడు. సంధ్యాసూర్యులను ఆశీర్వదించి పంపాడు. మానస, శపిస్తాను అన్నాను కదా, శపించలేను, ప్రతిజ్ఞాభంగము చేసుకోలేను. కనుక నిన్ను పరిత్యజిస్తున్నాను. ఈ క్షణం నుంచి నీకు నాకు ఏ సంబంధమూ లేదు, వెళ్ళిపో అన్నాడు. మానసాదేవికి నెత్తిమీద పిడుగుపడినంత పని అయ్యింది. ఏమి చెయ్యటానికి తోచలేదు. వెంటనే తన గురువు శంకరుడిని, తన దేవుడు శ్రీహరిని, తన తండ్రి కశ్యపుడిని, సృష్టికర్తను స్మరించింది. వెంటనే ముగ్గురు ప్రత్యక్షమయ్యారు. జగత్కారుడు ఆశ్చర్యపోయాడు. అందరినీ స్తుతించి పాదాభివందనాలు చేశాడు. ఒక్కసారిగా అందరూ ఇలా అనుగ్రహించారు ఏమిటి? ఆజ్ఞ అన్నాడు. బ్రహ్మదేవుడు శ్రీహరికి పా శ్రీహరికి పాదాభివందనం చేసి సమయోచితంగా పలికాడు. యోగీంద్ర, మానసాదేవి పతివ్రత, నీ ధర్మపత్ని. ఈవిడకు పుత్రభిక్ష పెట్టకుండా పరిత్యజించటం ధర్మమేనా? అన్నీ తెలిసిన వాడవు, ధర్మపాలన చెయ్యి. ముందు పుత్రవతిని చెయ్యి, ఆ తరువాత నీ ఇష్టం. విడిచిపెట్టాలనుకుంటే విడిచిపెట్టు. అపుత్రుకుడై వైరాగ్యంతో ధర్మపత్నిని పరిత్యజించిన వాడి పుణ్యాలు జల్లెడలో నీళ్లలాగా జారిపోతాయి.
బ్రహ్మోపదేశం పనిచేసింది. జగత్కారువు క్షణకాలం ఆలోచించాడు. ఇల్లాలికి దగ్గరగా వెళ్ళాడు. మంత్రపూర్వకంగా నాభీస్పర్శనం చేశాడు. మనసా, నువ్విప్పుడు గర్భవతివయ్యావు. పుత్రుడు జన్మిస్తాడు. జితేంద్రియుడు, ధార్మికుడు, బ్రహ్మవాది, తేజస్వి, తపస్వి, యశస్వి, గుణవంతుడు, వేదవేత్త, జ్ఞాని, యోగి, విష్ణుభక్తుడు అవుతాడు. నూర్గురు కొడుకులకు తండ్రి అవుతాడు. వంశాన్ని ఉద్ధరిస్తాడు. పితృదేవతలు ఆనందంతో నృత్యం చేస్తారు. ప్రియా, నీవు పతివ్రతవు, సుశీలవు, నాకు ప్రియవాదినివి, యకారినివి, ధర్మిష్టవు, కులస్త్రీవి, కులపాలితవు. ఇప్పుడిక సత్పృ సత్పుత్ర జనయిత్రివి. ఇంతకన్నా జీవితానికి ఏమి కావాలి? సంతృప్తి చెందావు కదా. మనోహరిణి, మరొక రహస్యం చెబుతాను, శ్రద్ధగా విను. జీవితంలో మనకి నిజమైన బంధువు ఎవరంటే హరిభక్తిని ప్రబోధించేవాడే. అంతేగాని అభీష్ట సుఖాలను ఇచ్చేవాడు కాదు. హరిభక్తి మార్గాన్ని చూపించేవాడే అసలైన తండ్రి. గర్భవాస విమోచన కలిగించేదే అసలైన తల్లి. యమభీతిని తొలగించే దయామయ్యే అసలైన సోదరి. విష్ణు మంత్రాన్ని ఉపదేశించి విష్ణుభక్తిని ప్రసాదించిన వాడే సిసలైన గురువు. కృష్ణ భావన రూపమైనదే నిజమైన జ్ఞానం. దాన్ని కలిగిస్తేనే గురువు. బ్రహ్మాది స్తంభ పర్యంతం ఈ చరాచర జగత్తు అంతా ఆ శ్రీకృష్ణ పరమాత్మ నుంచే ఆవిర్భవిస్తోంది, అతనిలోనే లీనమవుతోంది. ఇది తెలుసుకోవటం కన్నా జ్ఞానం వేరే లేదు. వేదాలు చెప్పని, యజ్ఞాలు ఇవ్వని అన్నింటి సారము హరిసేవనమే. తత్వాలన్నింటికీ సారభూతుడు శ్రీహరి. తక్కినవన్నీ వట్టి విడంబనలు. ఈ జ్ఞానాన్ని నీకు ఉపదేశిస్తున్నాను నీ స్వామిని కనుక. జ్ఞానం వల్ల బంధనాలు తెలిగి తొలగిపోతాయి కనుక అదే మన మిత్రం. బంధాలను కలిగించేది ఏదైనా ఎవరైనా శత్రు సమానమే. విష్ణు భక్తియుతమైన జ్ఞానాన్ని ఇవ్వలేనివాడు గురువు కాదు, రిపువు. బంధనాలు తెంచలేడు కనుక శిష్యఘాతకుడు. అటువంటి వాడు గురువు కాదు, తండ్రి కాదు, బంధువు కాదు. పరమానంద రూపము అనైశ్వర్యము అయిన కృష్ణ భక్తి మార్గాన్ని చూపించలేనివాడు ఏమి బంధువు? సాధ్వి, శ్రీకృష్ణుడు అచ్యుతుడు, నిర్గుణుడు, పరబ్రహ్మ. అతడిని సేవిస్తే కర్మబంధనాలు పటాపంచలవుతాయి. హృదయేశ్వరి, ఏదో వంకపెట్టి నిన్ను పరిత్యజిస్తున్నాను, దీన్ని క్షమించు. నీ వంటి పతివ్రతలు ఓర్పు సహనాలకు పెట్టింది పేరు, సత్వగుణానికి పుట్టిల్లు. అంచేత క్రోధాన్ని ఇట్టే జయించగలరు. మానసాదేవి, పుష్కర క్షేత్రంలో తపస్సుకు వెడుతున్నాను. మరింక నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళు, నీకు సుఖమగుగాక. నా వంటి నిస్పృహల కోరికలు శ్రీకృష్ణుడి పాదపద్మాలపైనే కదా.
జగత్కారుడి ఉపదేశం మానసాదేవి మనస్సుకు ఎక్కింది. అయినా దుఃఖం ఉపశమించలేదు. కన్నీరు జాలువారుతూనే ఉంది. మెల్లగా కూడదీసుకొని, ప్రాణవల్లభ, పరిత్యజించవలసినంతటి నేరం నేనేమీ చేయలేదు. నిద్రాభంగం చేశానంతే. మీ మంచి కోసమే. అయినా పరిత్యజిస్తున్నావు. నీ ఇష్టం. సరే, నాకొక వరం ఇయ్యి. నేను స్మరించినప్పుడల్లా నువ్వు దర్శనమివ్వాలి. బంధువియోగం కన్నా పుత్రవియోగం బాధాకరం. భర్త వియోగం అన్నిటికన్నా ప్రాణాంతకం. పతివ్రతలకు భర్త అంటే శతపుత్రాధికంగా ప్రీతిపాత్రుడు. స్త్రీలకు మగడి కన్నా ప్రీతిపాత్రం ఈ సృష్టిలోనే లేదంటారు. అందుకే వైష్ణవులకు విష్ణుమూర్తి మీద, ఒకే పుత్రుడన్న వారికి ఏకైక పుత్రుడి మీద, ఒంటి కన్ను వారికి ఆ కన్ను మీద, దప్పికగొన్న వారికి నీటి మీద, ఆకొన్న వారికి అన్నం మీద, కాముకులకు మైథునం మీద, దొంగలకు పరాయి సొత్తు మీద, కులటలకు జారుడి మీద, పండితులకు శాస్త్రం మీద, వణిజులకు వ్యాపారం మీద ఎంత మోజు ఉంటుందో సాధ్వీమణులకు భర్త మీద అంత మనసుంటుంది. కాబట్టి కనీసం ఈవరమైనా అనుగ్రహించు అని కాళ్ళ మీద వ్రాలి ప్రాధేయపడింది. జగత్కారుడు మానసాదేవిని చటుక్కున గుండెలకు హత్తుకున్నాడు. ఆపుకోలేని కన్నీటితో తడిపి ముద్ద చేశాడు. వియోగభీతితో మానసాదేవి అలాగే అతడి గుండెల్ని బాష్పధారలతో తడిపేసింది. క్షణకాలం విలపించి తేరుకున్నారు. జ్ఞానశక్తితో శోకాన్ని తొలగించుకున్నారు. ఎవరికి వారే ఊరడించుకున్నారు. మెల్లగా విడిచిపెట్టి మనసుకు ధైర్యం చెప్పి శ్రీకృష్ణుడి పాదపద్మాలను తలుచుకుంటూ జగత్కారుడు వెళ్ళిపోయాడు. మానసాదేవి గుండె దుటవు చేసుకుని తన గురువు శంకరుడి మందిరానికి వెళ్ళిపోయింది. ఓం తత్సత్ శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు మానసాదేవి గురించి తెలుసుకున్నాం కదండి. నెక్స్ట్ వీడియోలో అరటి చెట్టు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఇలా నేను పెడుతున్న ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ సలహాలు ఏమైనా నాకు చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో నాకు సహకరించగలరని నమ్ముతున్నాను. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమాత్రే నమః.